Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఒక టేస్టీ రెసిపీని కొంచెం హెల్దీ ట్విస్ట్తో చూపిస్తానండి. అదే బ్రౌన్ రైస్ పాయసం. దీన్ని నేను కుక్కర్లో ఈజీగా సింపుల్గా చూపిస్తాను. ఎప్పుడు వైట్ రైస్ కాకుండా ఎప్పుడైనా ఇలా బ్రౌన్ రైస్తో పాయసం ట్రై చేయండి. హెల్త్కి కూడా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ బ్రౌన్ రైస్ పాయసం ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. నేను three fourth cup brown rice తీసుకున్నాను, వన్ ఫోర్త్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అంటే రైసు పప్పు కలిపి వన్ కప్ అనమాట. మీరు అలాగే మీకు ఏ కప్పు కావాలంటే ఆ కప్పుతో తీసుకోండి. ఇవి రెండింటిని కలిపి కడిగి మూడు నాలుగు గంటలు నానబెట్టాలండి. బ్రౌన్ రైస్ కదా, నానితే తొందరగా ఉడికిపోతుంది. మీకు టైం లేకపోతే వన్ అవర్ అయినా నానబెట్టండి అట్లీస్ట్. ఇప్పుడు కడిగిన ఆ పప్పుకిను బియ్యానికి రెండున్నర కప్పులు నీళ్లు పోసుకోవాలండి. పెసరపప్పు ఉంది కదా, నీళ్ళు ఎక్కువ పడతాయి. అలాగే ఒక టేబుల్ స్పూను గీ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే బ్రౌన్ రైస్ కదా, కొంచెం టైం పడుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్కి మీకు కుక్ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి కుక్ అయిపోయింది. నేను ప్రెషర్ అంతా పోయాక ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి బ్రౌన్ రైస్ ఫుల్గా కుక్ అయిపోయింది, మొత్తము మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా అయిపోయిన రైస్లోకి రెండు కప్పులు ఆల్రెడీ బాయిల్ చేసుకున్న మిల్క్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం బెల్లం వేసినప్పుడు విరక్కుండా ఉంటుంది ముందే బాయిల్ చేసిన మిల్క్ అయితే కనుక. మీరు ఏ కప్పుతో కొలత తీసుకున్నారో ఆ కప్పుతో రెండు కప్పులు పాలు పోసుకోండి. అలాగే వన్ ఫోర్త్ టీ స్పూన్ ఇలాచీ పౌడరు. నేను ఒక కప్పు మీద పావు కప్పు బెల్లం ఎక్కువ వేస్తున్నాను. మీకు స్వీట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే వన్ కప్పే వేసుకోండి. నేను వేస్తున్న జాగరీ బ్రౌన్ది మెత్తని జాగరీ అండి, ఇందులో ఇసుక ఏమి ఉండదు, అందుకే డైరెక్ట్ వేసేసాను. ఒకవేళ మీరు యూస్ చేసే దానిలో ఇసుక ఉంటుందనుకుంటే కరగనిచ్చి వడకట్టి వేసుకోండి. ఇలా బెల్లం కరిగే వరకు తిప్పితే మన పాయసము చిక్కబడిపోతుంది. మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇంకొక నిమిషం స్టవ్ మీద తిప్పండి, చిక్కగా అవుతుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ గీ తీసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కిస్మిస్ వేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి కిస్మిస్. ఇదిగోండి ఆ వేడికే వేగిపోతాయి కిస్మిస్. ఇలా వేగిన జీడిపప్పు కిస్మిస్ని మనం పాయసంలో వేసి కలుపుకుంటే మన brown rice payasam ready అయిపోతుందండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇదిగోండి, ఇలా చాలా సింపుల్గా ఈజీగా కుక్కర్లో చాలా తొందరగా అయిపోతుందండి healthy and tasty brown rice payasam. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక థమ్స్అప్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక హెల్దీ అండ్ క్విక్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.